అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి వారిలో వీరికి మాత్రం ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ కూడా కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి ఇటువంటి వారు ఎవరైనా ఉంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. మరి వీరితో పాటు మిగిలినటువంటి వారికి కూడా కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఏ తేదీ నుంచి ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, మరి ఎవరికి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు, ఎవరికి అవకాశం ఉండదు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ముఖ్యంగా ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్న వారంతా కూడా ఏం చేయాలి, అలాగే ఇప్పుడు అంటే గత తనిఖీలు జరిగి వికలాంగుల పింఛన్లన్నీ కూడా నాలాంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరిగి వారికి రద్దు నోటీసులు తీసుకుని వారు మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంది. వారికి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి వారి పరిస్థితి ఏంటి, వారు వెరిఫికేషన్కు వెళ్ళిన తర్వాత మీ పెన్షన్ వస్తుందా రాదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే మీకోసం తీసుకొచ్చానండి. వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది అనేది కూడా చెప్తాను. ఆ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలనేది చెప్తాను. అప్పటి వరకు అంటే మీకు అప్డేట్స్ అన్నీ కూడా అవసరం ఇప్పుడు, ఎందుకంటే నవంబర్ నెలలో పింఛన్ రావాలంటే మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈ కొత్త పింఛన్లతో పాటుగా ఇప్పటికే రద్దు నోటీసులు తీసుకుని పింఛన్లు తీసుకోలేనటువంటి వారి పరిస్థితి ఏంటనే వివరాలను కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నేను మీరు నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, నాలాంటి వికలాంగులకి మీ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. మరి నేను ఏదో మళ్ళీ కూడా మీకు మిమ్మల్ని కొంచెం ఎంటర్టైన్ చేయడానికి నాకున్నటువంటి టాలెంట్ను చూపించుకోవడానికి దీన్ని ఒక వేదికగా తీసుకుని నేను ముందుకు వస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఒక ఛానల్ లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ derangula Mahesh వ్లాగ్స్ అని చెప్పేసి. అందులో డైలీ వ్లాగ్స్ ఉంటాయి. మరి ఏం జరుగుతుంది ఏంటనే వివరా అన్ని వ్లాగ్స్ అన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను, వీడియోస్ రూపంలో చేసి అప్లోడ్ చేస్తాను. దయచేసి ఆ derangula Mahesh వ్లాగ్స్ ఛానల్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాంటి వికలాంగులకు మీ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే మన ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి వెంటనే కూడా వీడియోను కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. అంటే మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఏఎల్ఎల్ అని ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా
టీ తాగేసిపోతుంది.
ఈ కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం అప్డేట్ అయితే తీ తీసుకోవడం జరిగిందనమాట. మరి చాలామంది కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా అవకాశం ఇవ్వలేదు కొత్త పింఛన్లకు. మరి ఇక్కడ అవకాశం ఇవ్వకపోవడంతో ఏమైందంటే చాలామంది ఈ కొత్త పింఛన్లు ఇస్తారా ఎవరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా వీరికి అవకాశం ఇస్తూ ఉంది, కొత్త పింఛన్లకు మీరైతే అప్లై చేసుకోండి అని చెప్పేసి. ఎవరైతే మనకు భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోతారో ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకి ఇవ్వడాన్ని స్పౌస్ పింఛన్ కింద ప్రభుత్వం తీసుకొచ్చి ఆగస్టు నెల నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్లను అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఆగస్టు నెలలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పింఛన్లు అయితే ఇచ్చింది. మరి రెండో నెలలో ఏడు వేల నాలుగు వే ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు పింఛన్లు ఇచ్చింది అక్టోబర్ సెప్టెంబర్ నెలలో. మరి ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో పదివేల ఏడు వందల పింఛన్ల వరకు కూడా పంపిణీ చేసింది. ఇట్లా ప్రతి నెల కూడా ఏం చేస్తుందంటే స్పౌస్ పింఛన్లకు అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. మిగిలినటువంటి పింఛన్లకు అవకాశం ఇవ్వకపోయినా స్పౌస్ పింఛన్లకు అవకాశం ఇస్తూ ఉన్నారు. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉంటే ఆయన ఏదైనా ప్రాబ్లం కనుక అయిపోతే ఆయన పింఛన్ని భార్యకి ఇవ్వడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఇట్లా ఎవరైనా సరే గత సెప్టెంబర్ నెలలో ఎవరైనా సరే ఇబ్బందిగా అయి ఉంటే అటువంటి వితంతు మహిళలు ఏం చేస్తారంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని, రేషన్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. మీది గ్రామ సచివాలయం అయితే గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి వెళ్ళండి, పట్టణాల్లో ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు లేదా డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు. వారితో మాట్లాడి ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ అయితే వస్తుంది. కేవలం ఈ నెల పదిహేను లోపు మాత్రమే అప్లై చేసుకోండి. పదిహేను తర్వాత అప్లై చేసుకుంటే మళ్ళీ మీరు డిసెంబర్ వరకు కూడా వెయిట్ చేయాలి. ఈ నెల అంటే నవంబర్ పదిహేనో తారీఖు లోపు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు నవంబరు అంటే ఈ నెల ఈ నెల పదిహేనో తారీఖు లోపు అండి, ఈ అక్టోబర్ పదిహేను లోపు అప్లై చేసుకుంటే నవంబర్ ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది. నవంబర్లో కనుక చేసుకుంటే మీకు డిసెంబర్లో వస్తుంది. ఇట్లా ఉంటుంది కాబట్టి మీరు వెంటనే కూడా అశ్రద్ధ చేయొద్దు. అటువంటి మహిళలు ఎవరైనా ఉంటే ఈ నెల పదిహేను లోపు ఈ యొక్క పింఛన్కు, స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. మీ భర్త death certificate, Aadhaar card, ration card తీసుకెళ్తే చాలు. ఇవి తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం నవంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది వితంతు మహిళలందరికీ కూడా. ఇక ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో ఆయన పింఛన్ల పంపిణీ కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ లబ్ధిదారులకు మరిన్ని అవకాశాలను కూడా కల్పిస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇటీవల నాలాంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసి ఇందులో మనకు లక్షా ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా రద్దు నోటీసులు ఇచ్చింది. ఈ రద్దు నోటీసులు ఇస్తే చాలామంది మాకు అర్హత ఉందని చెప్పేసి ప్రభుత్వానికి దగ్గరికి అప్పీల్కి వెళ్ళారు. అంటే మేము మళ్ళీ కూడా మాకు అర్హత ఉంది అయినా కానీ మా పింఛన్లో రద్దు చేశారు, మా పింఛన్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఆందోళన చేయడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పీల్ చేసుకోమని చెప్పింది. మరి వికలాంగులంతా కూడా ఏం చేశారంటే అప్పీల్కి వెళ్ళారు. ఎంపీడీఓ గారి దగ్గర, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర అప్పీల్ దరఖాస్తు చేశారు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ ఎనిమిదో తారీఖు నుంచి, ఈ నెల ఎనిమిది నుంచి కూడా రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్కి వెళ్ళిన వారికి వెరిఫికేషన్ నోటీసులు ఇస్తున్నారు. మరి వెరిఫికేషన్ నోటీసులు తీసుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క నోటీస్ తీసుకున్నారో వారంతా కూడా మళ్ళీ కూడా మీకు ఆ నోటీసులో ఇచ్చినటువంటి తేదీ, టైము, డేట్ ప్రకారం మీరు తనిఖీకి వెళ్ళాలి. మరి మీరు ఈ తనిఖీకి వెళ్ళేటప్పుడు ఈ తనిఖీ ఎలా జరుగుతుందని చెప్తాను చూడండి. తనిఖీకి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి తీసుకెళ్ళాలంటే, నేను ఒక వికలాంగుడు, నేను కూడా తనిఖీకి వెళ్ళాను, తనిఖీకి వెళ్ళొచ్చాను కాబట్టి అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది చెప్తాను. మీ వెల్ఫేర్ సెక్రటరీ గారు మీ మీ మీతో పాటు వస్తారు. మీకు ఎక్కడైతే హాస్పిటల్ మీ జిల్లాలోనే ఇస్తారు, మీ జిల్లా హాస్పిటల్లోనే, అంటే మీది ఏదైతే నియోజకవర్గం ఉంటుందో ఆ నియోజకవర్గంలో పెద్ద హాస్పిటల్ ఏదైతే ఉంటుందో అక్కడే ఇస్తారు ఎక్కువ మందికి, ఇంకెక్కడా కూడా ఇవ్వరు. మరి వాళ్ళు ఏం చేస్తారంటే మీ మీకు ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ తీసుకోండి, అలాగే మీ సదరం సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకోండి, అలాగే మనకు ఈ యొక్క ration card, Aadhaar card original పట్టుకెళ్ళండి. ఇవి ఉంటే చాలు. నోటీసు, సదరం certificate original, Aadhaar card original ఉంటే చాలు. ఈ మూడు ప్రధానంగా అడుగుతారు అక్కడ. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా తీసుకుని మీ వివరాలన్నీ కూడా ఒక దాంట్లో ఫిలప్ చేస్తారు. అక్కడ అధికారులు ఉంటారు, వాళ్ళు ఫిలప్ చేసుకుంటారు. మీ సదరం సర్టిఫికేట్లో జిరాక్సులు కూడా ఉండాలి. ఈ జిరాక్సులు ఒక సెట్ ఇవ్వాలి మీరు అక్కడ. ఆ సెట్ ఇస్తే వాళ్ళు అక్కడ చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు నిజంగా అర్హత ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ కూడా డాక్టర్ గారు మిమ్మల్ని తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి ఆయన ఏం చేస్తారంటే మళ్ళీ కూడా, అంటే మొదటిసారి తనిఖీ చేసిన ఇట్లా మనకు తనిఖీలకు అక్కడ తనిఖీ చేస్తారు మళ్ళీ కూడా. అంటే మొదటిసారి మీకు ఎందుకు ఏ ప్రాబ్లం చేత అనర్హత వచ్చిందని చెప్పి అక్కడ డాక్టర్ గారు అడిగే అవకాశం ఉంది. మరి అక్కడ అడుగుతారు. మరి మీరు ఖచ్చితమైనటువంటి వికలాంగత్వాన్ని చూపించండి. ఒకవేళ మీరు మామూలుగా ఉండి కూడా మీకు ప్రాబ్లం ఉందనుకుంటే మీకు గతంలో డాక్టర్లు తనిఖీలు చేసి మనకు రిపోర్ట్స్ ఇచ్చింటారు. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళండి, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎందుకంటే పింఛన్ అనేది ఇప్పుడు తనిఖీ చేస్తే ఇప్పుడు కనుక పోయిందనుకోండి, ఇక జీవితాంతం మీకు మళ్ళీ కూడా పింఛన్ రాదు. ఇంకా మీరు ఇక పింఛన్ అనేది వదిలేయాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు గతంలో ఏదైనా మీకు బాడీ పూర్తిగా ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ గారు ఇచ్చింటారు గతంలో రిపోర్ట్స్ అన్నీ కూడా. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా తీసుకుని ఇప్పుడు తనిఖీకి వెళ్ళండి. అక్కడ మళ్ళీ కూడా డాక్టర్ గారు వారిని వాటిని పరిశీలించి మీరు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ వాళ్ళు రికమెండ్ చేస్తారు పర్సంటేజ్కి. ఎందుకంటే మీరు బాగా ఉన్నారనుకోండి మీకు అవసరం లేదని చెప్పి చెప్తారు. లేదు మీకు ఏదైనా సమస్య ఉందంటే డాక్టర్ గారు గుర్తించి ఆ సమస్యకు తగినట్లుగా మనకు ఈ యొక్క మళ్ళీ కూడా సదరం అనేది ఇస్తారు. అంటే పర్సంటేజ్ అనేది పెంచుతారు. ఇట్లా పర్సంటేజ్ కనుక పెరిగిందనుకోండి ఖచ్చితంగా మీకు మీ పింఛన్ అనేది యథావిధిగా ఇచ్చేస్తారు. కేవలం ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలు వికలాంగుల పింఛన్ల తనిఖీలు ఇంకా పూర్తి కాకపోవడం వల్లనే మిగిలినటువంటి వారికి ఇక్కడ పింఛన్లు అనేది ఇంకా రాలేదు. కాబట్టి వికలాంగుల మన వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు పూర్తి అయిపోతే మిగిలినటువంటి వారికి అంటే ప్రభుత్వం యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పింది. యాభై ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, మనకు ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇట్లా చాలా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇస్తుంది. నాలాంటి వికలాంగులకు కూడా చాలామంది ఇప్పటికే తనిఖీలకు వెళ్ళారంటే కొత్తగా వికలాంగత్వం వచ్చిన వాళ్ళు సదరం క్యాంపుకి వెళ్ళారు. వారికి ఇంకా సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. వారికి త్వరలోనే సదరం సర్టిఫికెట్లు ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇంకా చాలామంది అడిగారు మన సబ్స్క్రైబర్స్, అన్న సదరం సర్టిఫికెట్లు ఇంకా ఇవ్వలేదు, మాకు సదరం సర్టిఫికెట్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి. మరి ప్రభుత్వం సదరం సర్టిఫికెట్లు కూడా త్వరలోనే ఇస్తామని చెప్పి చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉంటే మీకు ఇక్కడ ఈ సదరం సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత మీకు కొత్త పింఛన్లు ఇస్తారు. కాబట్టి వికలాంగుల పింఛన్లన్నీ కూడా ఈ నెల చివరితో పూర్తి చేస్తామని చెప్తూ ఉన్నారు. నవంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి నవంబర్ నెలలో కనుక మీకు అవకాశం ఇస్తే దాని ప్రకారం మీరు కనుక కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, అలాగే వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్ లేదా యూడిఐడి కార్డు లేదా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉంటే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తుంది. నవంబర్ నెలలో మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. మీ పింఛన్లు యథావిధిగా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం ఏపీ ప్రభుత్వం నుంచి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.